Bollywood super star Salman Khan కు why plus Security ని కల్పించారు. అంతేకాదు, అతని అపార్ట్మెంట్కు బుల్లెట్ ప్రూఫ్ గ్లాసెస్ కూడా అమర్చారు. అయినా రెండు రోజుల్లో ఇద్దరు ఆగంతకులు Security కళ్లు గప్పి సల్మాన్ ఇంట్లోకి ప్రవేశించడం కలకలం రేపుతోంది. బాలీవుడ్ నటుడు సల్మాన్ ఖాన్ నివాసం Galaxy Apartment లోకి చొరబడ్డ మహిళను పోలీసులు అరెస్ట్ చేశారు. Esha Chabbra అనే మహిళను అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. Security కళ్లు గప్పి Esha Chabbra లిఫ్ట్ వరకు వచ్చింది. అయితే ఉన్న వేరే సిబ్బంది ఆమెను అడ్డుకున్నారు. Salman Khan నివాసంలోకి ప్రవేశించేందుకు రెండు రోజుల్లో ఇద్దరు ప్రయత్నించడం తీవ్ర కలకలం రేపింది. Jitendra Singh అనే వ్యక్తి కూడా రెండు రోజుల క్రితం సల్మాన్ నివాసంలోకి చొరబడేందుకు ప్రయత్నించగా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తనకు సల్మాన్ ఖాన్తో మాట్లాడాలని ఉందని, అందుకే అక్కడికి వచ్చినట్టు పోలీసు విచారణలో జితేంద్ర వెల్లడించాడు. కొద్దినెలల క్రితం సల్మాన్ నివాసంపై Lawrence Bishnoi గ్యాంగ్ సభ్యులు కాల్పులు జరిపారు. అప్పటి నుంచి సల్మాన్ ఖాన్కు Security ని పెంచారు. ఈ ఏడాది జనవరిలో సల్మాన్ తన Galaxy Apartment ను పునరుద్ధరించి దాని భద్రతను పెంచాడు. సల్మాన్ ఇంటి బయట గుర్తు తెలియని వ్యక్తులు గాల్లోకి కాల్పులు జరిపారు. అతని బుల్లెట్లలో ఒకటి సల్మాన్ ఇంటి బాల్కనీ గోడను కూడా తాకింది. ఈ సంఘటన జరిగిన ఎనిమిది నెలల తర్వాత సల్మాన్ తన బాల్కనీలో బుల్లెట్ ప్రూఫ్ గాజును ఏర్పాటు చేసుకున్నాడు. బుల్లెట్ ప్రూఫ్ బాల్కనీలతో పాటు ఆధునిక భద్రతా వ్యవస్థలు, అధిక రిజల్యూషన్ సీసీటీవీ కెమెరాలను ఏర్పాటు చేశారు. నిరంతరం పోలీసు పహారా ఉన్నప్పటికీ ఇద్దరు ఆయన నివాసం లోకి చొరబడడం భద్రతా వైఫల్యాన్ని బయటపెట్టింది. ఇక సినిమాల విషయానికి వస్తే సల్మాన్ ఖాన్ సినిమా సికందర్ మార్చి ముప్పైన విడుదలైంది. అభిమానులు ఎన్నో ఆశలు పెట్టుకున్న ఈ మూవీ దారుణ పరాజయం పాలైంది. నేషనల్ క్రష్ Rashmika Mandanna ఈ మూవీలో హీరోయిన్గా నటించింది. అలాగే సౌత్ ఇండియన్ డైరెక్టర్ Murugadoss ఈ సినిమాకు దర్శకత్వం వహించాడు. రంజాన్ కానుకగా విడుదలైన ఈ మూవీ సల్లు అభిమానులను ఏమాత్రం మెప్పించలేకపోయింది. ఇక సల్లు తన తర్వాతి ప్రాజెక్టు గురించి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.